మన ఎన్డీఏ మీటింగ్లో ప్రధానమంత్రి గారితో కూర్చున్నప్పుడు చంద్రబాబు గారు కానీ నేను కానీ we are so committed for the development of the state. ఎక్కడా కూడా మేము ఏమి తప్పులు చెయ్యం. అలాగే ఒకళ్ళిద్దరు కూర్చోబెట్టి ఇబ్బందులు పెట్టినా కానీ జనసేన నుంచి కావచ్చు, భారతీయ జనతా పార్టీ నుంచి కావచ్చు, టీడీపీ నుంచి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ అలయన్స్ని చెడగొట్టలేరు. మీకు ఆ మాట ఇస్తున్నాను. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట, వ్యక్తి స్వార్థానికి మీరు అలయన్స్ని చెడగొట్టలేరు, జరగదు, అది జరగనే జరగదు. ఎందుకంటే మనం చూడాల్సింది ప్రజల్ని. మన ఈ మధ్యన ఏం చేశారు హర్యానాలో, వీళ్ళు కొట్టుకుంటారు, ఈ గొడవలు పెడితే విడిపోతాను అనుకున్నారు. హర్యానాకు వచ్చేసింది భారతీయ జనతా పార్టీ. సో ప్రజలు ఇది స్థిమితంగా స్థిరంగా ఉండే ప్రభుత్వం, అండగా ఉండే ప్రభుత్వం అంటే వ్యక్తులు చేసే తప్పులకి అతీతంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ రోజున మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా మరాఠా మూవ్మెంట్ నడిపిన నాయకుడు మొన్నదాకా నేను పాతిక మంది సభ్యులు నేను నిలబెడతాను అని చెప్పి అతను కూడా ఈ రోజున వెనక్కి తీసేసుకున్నాడు. ఎందుకంటే ఈరోజు ఎన్ని ఆటలు ఆడినా ఎలక్షన్ డైనమిక్స్ are different. ఆ రోజుకి వచ్చేటప్పటికి ఓటేస్తే నాకు మనకి స్టెబిలిటీ ఉంటుందా లేదా అని కోరుకుంటారు అందరూ. అందుకని జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరిని.